నమస్తే అండి. ఇందులో కనిపిస్తున్న మేక పిల్లలు ఉన్నాయి కదా, ఇవి మొత్తం 5 మేక పిల్లలు ఉన్నాయి. అందులో 3 పిల్లలు నెల మీద 15 రోజులు అట్లా, 15 రోజులు 18 రోజులు ఉన్నాయి. ఇంకా 2 ఏమో 15 నుంచి 20 రోజుల మధ్యలో ఉన్నాయి. మొత్తం 5 పిల్లలు ఉన్నాయి. ఇవి 2 మేకలు ఈనాయి అనమాట. ఒకటి వచ్చేసి 3 పిల్లలు పెట్టింది, ఇంకొక మేకనేమో 2 పిల్లలు చేసింది. ఈ 3 పిల్లలు పెట్టిన దాంట్లో 2 మగయి, ఒకటి ఆడది ఉంది. ఇవి నెల మీద 15 రోజుల కంటే ఎక్కువ ఉన్నాయి వయసు ఆ 3 పిల్లలది. మిగతా 2 పిల్లలు పెట్టిన మేక ఉంది కదా, ఆ 2 పిల్లలు ఏమో 15 నుంచి 20 రోజుల మధ్యలో ఉన్నాయి. అంటే 18 రోజులు 19 రోజులు ఉన్నాయి. ఈ నెల మీద నెల వయసు దాటిన పిల్లలు అయితే మేత పట్టినాయి, మేస్తున్నాయి, పూర్తి అయితే మేస్తున్నాయి. ఈ చిన్నపిల్లలు అయితేనేమో 15-20 రోజుల పిల్లలేమో ఇప్పుడిప్పుడే లైట్ లైట్గా తీసుకుంటున్నాయి, కానీ ఇంకా పూర్తిగా అయితే తింటలేవు. ఇది పెద్ద పిల్లలకైతే లైట్గా కొమ్ములు కూడా వస్తుంది, స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. నేను ఫస్ట్ 3 పిల్లలు వేసింది కదా ఒకటి, ఆ 3 పిల్లలు వేసింది ఫస్ట్. ఈ 2 మేకలు కూడా మొదటి అనమాట, ఫస్ట్ టైం ఈనాయి, మా దగ్గరే ఈనాయి ఫస్ట్. చిన్న పిల్లలు తీసుకొచ్చినాం అవి 1 year back, first time అనమాట ఇవి 2 ఈయన కూడా. అయితే ఇంటి దగ్గరే మేత తీసుకొచ్చి వేసేటోళ్ళము. అయితే నేను 3 పిల్లలు వేస్తానని అసలు అనుకోలేదు. ఒకటే వేస్తుండొచ్చు, లేదంటే ఒకవేళ వేస్తే 2 వేస్తుండొచ్చు అనుకున్నాం. ఎందుకంటే కరెక్ట్గా కొన్ని కొన్నిసార్లు మేత కూడా సరిగ్గా అందకపోతుండే. అట్లని మేము ఒక పిల్లని వేస్తుండొచ్చు, లేదంటే వేస్తే ఒకవేళ రేరుగా 2 వేస్తుండొచ్చు అనేసి అనుకున్నాం. కానీ 3 పిల్లలు వేసింది. అయితే ఫస్ట్ ఒకటే పిల్ల పుట్టింది, ఒక పిల్ల పుట్టింది, చాలా గ్యాప్ వచ్చింది. మేము ఇంకా ఒకటే పుడుతుంది ఇక 2 మేము అనుకోలేదు, ఇక 2 పుడితే ఇంకో పిల్ల వేస్తుందని కూడా అసలు అనుకోలేదు అసలు. ఆ తర్వాతకి ఒక గంట తర్వాతకి ఖచ్చితంగా గంట టైం పట్టింది. గంట తర్వాతకి మళ్ళీ దానికి పెయిన్స్ వచ్చినట్టునే మళ్ళీ ఈనడం స్టార్ట్ అయింది. అది మామూలుగా అయితే ఒక పిల్ల ఈనిన తర్వాత మళ్ళీ పావు గంటలోపు మళ్ళీ ఇంకొక పిల్ల ఇంకొకటి కూడా ఈనుతుంది, ఇంకో పిల్లని కూడా వేస్తుంది. కానీ గంట సేపు పట్టింది. అంటే కొన్నిసార్లు అయితే పడుతుంది, అన్నిసార్లు అయితే అంత లేట్గా అయితే ఈనవు ఒక్కొక్క పిల్లకి మధ్య గ్యాప్.
తర్వాతకి గంట గ్యాప్ తర్వాతకి మళ్ళీ ఓ 10 నిమిషాల గ్యాప్తోనే 2 పిల్లలు పుట్టినాయి. ఆ పిల్లలు అయితే ఆరోగ్యంగా ఉన్నాయి. పాలు సరిపోతాయో లేదో అనుకున్నాం కానీ పాలు అయితే మంచిగా సరిపోయినాయి. పిల్లలు అయితే యాక్టివ్గా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, అందులో మీకు కనపడుతున్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి. తర్వాతకి ఇంకొక నెల గ్యాప్తోనైతే ఇంకో మేక కూడా ఈనింది. అది 2 పిల్లలు చేసింది. అందులో ఒకటి వచ్చేసి ఆడది, ఇంకొకటి మగ పిల్ల అనమాట. మొత్తానికైతే పిల్లలు అయితే ఆరోగ్యంగా ఉన్నాయి, ప్రస్తుతం అయితే బాగున్నాయి. అయితే మొత్తం మేము 3 మేకలు తెచ్చినాము సంవత్సరం క్రితం. 2 అయితే ఈనినాయి, ఇంకొకటి చిన్న పిల్ల ఉందన్నమాట. అది ప్రస్తుతానికైతే అది కూడా అరుస్తుంది అప్పుడప్పుడైతే క్రాసింగ్ కోసము. మూడో మేక మేము అక్కడ క్రాసింగ్ చేయించాలంటే వేరే మందల అక్కడ తీసుకెళ్ళి క్రాసింగ్ చేయాల్సి వచ్చేది. ఈ 2 కూడా అట్లనే జరిగింది. సో మేత విషయానికి వస్తే మేత చాలా ఇబ్బంది అయ్యేది మాకు. రోజు పోయి కొమ్మ తీసుకురా, సుబాబులు కానీ ఇంకేదైనా వీటి తినే ఫుడ్ ఏది ఉంటుంది, ఎక్కువ అయితే సుబాబులు తీసుకొచ్చేది. ఇక సాయంత్రం టైంలో ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే ఇప్పి మేపేటోళ్ళము. మ్యాక్సిమం అయితే మేము తీసుకొచ్చిన మేతనే వేసేది. ఈ రెండు తలలు రెండు ఈనిన మేకలు కూడా ప్యూర్ బ్లాక్లో ఉంటాయి అవి. అది ఆ మేకపోతు కూడా క్రాసింగ్ అయిన మేకపోతు కూడా కొంచెం అంటే బ్లాక్లోనే ఉంది కానీ కొంచెం అక్కడక్కడ వైట్ లాగా ఉంటుంది. ఇక పిల్లలు కూడా అందుకే చాలా వరకు అయితే బ్లాక్ వచ్చినాయి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. అట్నే మన SRY channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.